ఈనాటి విద్యా వ్యవస్థ ఎలా ఉంది, ఒకప్పుడు విద్యా వ్యవస్థ ఎలా ఉంది, అలా విధంగా ఉపాధ్యాయులు చెప్పే తీరుతెన్నులు ఎలా ఉన్నాయి. సో ఒక్కొక్క teacher ఒక్కొక్క వేలో లెసన్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే anaganagaa సినిమా గురించి అండి. anaganagaa సినిమా చూస్తే కనుక ఈ సినిమాలో ఏం చెప్పడం జరిగిందంటే, చదువుకోవడం కాదు నేర్చుకోవడం. చాలా మంది చదువుకో చదువుకో అంటారు, నేర్చుకో అని ఏ teacher చెప్పరు, ఏ తల్లిదండ్రులు చెప్పరు. సో ఈ సినిమాలోన ఏంటంటే మనం 1 to 7th class వరకు ప్రతి సబ్జెక్ట్ని ఒక స్టోరీ రూపంలో, ఒక కథల రూపంలో చెబితే పిల్లలకు ఏ విధంగా ఎంత బాగా అర్థమవుతుంది. ఒక డల్లర్ కూడా చాలా దీనిగా తయారవుతాడు. ఈ సినిమాలోన టీచర్లో డిఫరెంట్ కూడా చూపించాడు. ఒక teacher ఒక విధంగా చెప్పడం, హీరో రోల్ పోషించిన వ్యక్తి ఇంకోలా చెప్పడం చాలా బాగా వచ్చింది. ఈ సినిమాని ఒక parents చూడాలి, చదువుకున్న పిల్లలు చూడాలి, మరీ ముఖ్యంగా టీచర్స్ అండి. తప్పనిసరిగా టీచర్స్ అనేవారు ఈ సినిమాని చూడాలి, ఎలా బోధించాలని తెలుస్తుంది అనమాట. సో మాకైతే బయట వర్షం పడుతుంది, మేము ఫ్రంట్ కెమెరా తీయడం వల్ల వర్షం చూపించలేకపోతున్నాం, అందుకే ఈ సౌండ్. అయితే ఈ సినిమాని ఇక్కడ ఉన్న పిల్లలు anaganagaa పిల్లలు anaganagaa సంబంధించిన ఈ సినిమాని ఈ పిల్లలందరూ చూడడం జరిగింది. అదేవిధంగా ఎంతమంది టీచర్స్ ఈ సినిమా చూశారు? స్కూల్ తెరిచిన తర్వాత జూన్ 12న ప్రతి ఒక్క స్కూళ్ళలో ఈ సినిమాని ప్రతి teacher చూడాలి. అదేవిధంగా అక్కడ మేనేజ్మెంట్ అనేది ఈ పిల్లలకి ఈ సినిమాని తప్పనిసరిగా చూపించాలి. నిజంగా ఈ సినిమా చూపించడం వల్ల ఎంతో కొంత మార్పు అనేది వస్తే నిజంగా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. అయితే ఈ పిల్లోడు ఆ సినిమా చూసిన తర్వాత ఈ పిల్లోడిని కొన్ని విషయాలు అడిగే ప్రయత్నం చేద్దాం. నాకు ఇప్పుడు క్రికెట్ ఆడడం జరిగింది. నాన్న నువ్వు చెప్పు నాన్న, anaganagaa సినిమా చూసావా? చూసావా? సినిమాలో నీకు ఏం నచ్చింది చెప్పు.
సోలార్ ఎక్లిప్స్, లూనార్ ఎక్లిప్స్ ఒక బొమ్మ విధంగా చెప్పడం
నీకు నచ్చింది. సో అందులో ఆ teacher చెప్పే విధానంలోనే మీ టీచర్స్ చెప్తున్నారా? చెప్పట్లేదు. మీ టీచర్స్ అనేవాళ్ళు ఎలా చెప్తారు? ఇక్కడ లోనార్ ఎక్లిప్స్, దీనికి సంబంధించి చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సంబంధించి ఇందులోనే ఏంటంటే చంద్రుడు, సూర్యుడు, సన్ను, మూను, అదేవిధంగా ఎప్పటికి సంబంధించి చాలా బాగా చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి వచ్చేసరికి నాన్న మీకు ఎలా చెప్తారు చెప్పు, దానికి సంబంధించిన teacher
చాలా బాగానే చెప్తారు.
చాలా బాగానే ఉంది, భయపడక్కర్లేదు. సినిమా గురించి మాత్రమే ఇది రివ్యూ. అంటే దీన్ని చూడడం వల్ల ఏంటంటే చాలా మంది టీచర్లు ఇలా ఉన్నారు, మనం ఇలా మార్చడానికి ఒక ప్రయత్నం మాత్రమే. ఎలా చెప్పేవారమ్మా మీరు?
బాగా చెప్తారు.
బాగానంటే ఎలా చెప్తారు?
అర్థమైనట్టు
అర్థమైనట్టంటే కథల రూపంలో చెప్పరు. ఒక సూర్యుడిని నేస్తారు, ఇటు చంద్రుడిని నేస్తాడు, మధ్యలో భూమి వచ్చిందిరా అని అలాగే చెప్తారు తప్ప ఉందనా ఆ విధంగా చెప్తారు. ఇంకా ఎలా చెప్తారు?
అర్థమైనట్టు చెప్తారు. ఎలా చెప్తారు?
అర్థమైనట్టు ఎలా చెప్పారు చెప్పు. నువ్వు చెప్పమ్మా, నువ్వు ఉన్నది ఉన్నాడు, నువ్వు చెప్పినా ఎలా చెప్తారు?
మాకైతే మొత్తం అంతా చెప్పి లాస్ట్ లో అయిపోయిందని చెప్పేస్తాను అంతే, ఇంకేం చెప్పను.
అయిపోయింది. ఒక స్టోరీ రూపంలో ఎప్పుడు చెప్పరు, మామూలుగానే ఉంటది ఎడ్యుకేషన్ అనేది. మీకు అర్థమైందా లేదా అనేది తెలియదు అనమాట. సో నువ్వు చెప్పినా ఎలా చెప్తారు?
బాగానే చెప్తారు.
నువ్వు బాగా చెప్తావు నాన్న. సో ఈ పిల్లలు ఏంటంటే వీళ్ళ టీచర్లు ఎక్కడైనా ఈ వీడియో చూస్తే ఏరా నేను చెప్పలేదా అని అంటారేమో భయంతో నిజంగా వీళ్ళు చాలా విషయాలు దాస్తున్నారని అనిపిస్తుంది నాకైతే. చూడండి, తనకైతే ఎడ్యుకేషన్ పరంగా అర్థం కావట్లేదు అని చెప్పేసి ఈ పిల్లడు అయితే ధైర్యంగా చెప్పాడు. ఎందుకంటే ఈ సినిమా చాలా చాలా బాగుంటుందండి. ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నాన్న నీ అంటే ఎందుకు ఇష్టంరా అని చెప్పేసి వాళ్ళ నాన్న అడిగితే, నాన్న నువ్వు మా నాన్న నాన్న అని చెప్పి చెప్పడం. ఈ సినిమాని నిజంగా అసలు ఎడ్యుకేషన్ పరంగా చాలా చాలా బాగా తీశాడండి. చదువుని ఎలా చదవాలి, ఎలా నేర్చుకోవాలి అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతి పేరెంట్ ప్రతి భావోద్వేగం చాలా బాగుంటాయి అన్నమాట. ఆ ఎమోషన్ క్యారీ చేసే విధంగా కావచ్చు, డల్లర్స్ ని ఒక మెరిట్ లాగా ఎలా తీర్చిదిద్దారు ఈ సినిమాలో చాలా చాలా బాగా చూపించాడు. నేటి సమాజానికి ఈ సినిమా చాలా అవసరం. అసలు ఈ సినిమా ఏంటంటే ఫస్ట్ ఓటీటీలో వచ్చిందండి, అది గొప్పతనం. సినిమా సుమంత్ హీరో, చాలా కంబ్యాక్ సినిమా. చాలా కొన్ని సంవత్సరాల తర్వాత సినిమా లేవు సుమంత్కి. అలాంటి ఒక మంచి సినిమా ఓటీటీ ప్లాట్ఫారం ద్వారా రావడం నిజంగా అది ఒక గ్రేట్ అండి. ఓటీటీ తర్వాత వచ్చిన తర్వాత ఈ సినిమా చాలా బాగా హిట్ అయింది. హిట్ అయిన తర్వాత దీన్ని థియేటర్ లో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. నిజంగా థియేటర్ లోకి వచ్చే ప్రతి ఒక్కరూ మీ పిల్లలు తీసుకొని సినిమాకి వెళ్ళండి. లేకపోతే ఇప్పుడు ఓటీటీలో వచ్చింది కాబట్టి మీ పిల్లలకు చూపించండి. అదేవిధంగా టీచర్స్ చాలా వరకు తెలుసుకోవాలి. 1 to 7 వరకు కథల రూపంలో చెప్పొచ్చు. కథల రూపంలో అంటే ఒక స్టోరీ రూపంలో ఏ విధంగా చెప్పొచ్చు అనేది చాలా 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 బాగా తీశాడు. నిజంగా ఇలాంటి టీచర్స్ ఉంటే ఆ స్కూల్ అనేది ఒక వర్ణాతీత, ఒక అద్భుతమైన పిల్లలు అయితే ఇక డల్లర్ స్టూడెంట్ అనేవాడు ఎవరు ఉండరండి అండి. మనం చెప్పే టీచింగ్ బట్టే పిల్లవాడు సైన్ అవుతాడు. కానీ చాలా మంది ఏమంటారంటే అది డల్లరు డల్లర్ అని చెప్పి అందరూ చదువుతున్నారు, వీళ్ళిద్దరూ ఎందుకు చదవట్లేదు అంటే మన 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 టీచింగ్ లో కూడా లోపం ఉండొచ్చు, teacher తెలుసుకోవాలి అది. సో దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ parents కూడా డిసైడ్ చేసేస్తారు, మా అబ్బాయి చదవట్లేదండి. కానీ అక్కడ teacher ఏ విధంగా చెప్తున్నట్టు ఏ పేరెంట్ వెళ్ళి క్లాస్లో చూడరు కదా. అందుకని ఏం చేయాలంటే మంత్లీ ఒకసారి అక్కడ ఫ్యాకల్టీ అనేవాళ్ళు parents కూడా క్లాసులు చెప్పాలి. ఆ విధానాన్ని తీసుకురావాలి. parents కూడా చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే మ్యాక్సిమం ఈ రోజుల్లో parents చదువు లేకుండా లేరు. ఒకప్పుడు అంటే మా నాన్నకు చదువు తెలియదు, నేను చదువుకుంటున్నానా నేర్చుకుంటున్నానా అది అనవసరం. కానీ ఇప్పుడు నాకు చదువు తెలుసు, నేను బీఎస్సీ బీఈ చేశాను, మా మిస్సెస్ ఇంటర్ చేసింది. కాబట్టి ప్రతి ఒక్క 99% parents చదువుకున్నారు. కాబట్టి ఏంటంటే పిల్లలు క్లాసులు ఇంత అద్భుతంగా ఉన్నాయేమనేది మనం డల్లర్ అని చెప్పేస్తాము, లేకపోతే చదవట్లేదు. నిజంగా అదే ఫ్యాకల్టీ parents ప్రతి నెల ఇప్పుడు ఎలాగైతే parents మీటింగ్ పెడతారో ఒక 1 అవర్ ఎంతో రోజులో ఒక డే పెట్టి చూడండి ఎంత మార్పు వస్తుందో. ఏ పేరెంట్ అయినా సరే ఈ teacher చెప్పట్లేదని కరాఖండిగా చెప్పగలుగుతాము. సో ఇంకా ఎలా ఉందమ్మా మీ క్లాస్లో టీచర్స్ ఎలా చెప్తారు? ఏ లెసన్ అయినా సరే ఏ విధంగా ఉంటుంది ధైర్యంగా చెప్తున్నా, వెరీ గుడ్, అలాగే ఉండాలి. చెప్పు ఇంకా ఈ సినిమా నీకు ఎలా నచ్చింది చెప్పు, ఈ సినిమా పరంగా నీకు ఏం నచ్చింది చెప్పు, ఈ సినిమా పరంగా
ఆ పిల్లాడి స్టేజ్ ఫీర్ లేకుండా పైకెక్కి అలా నాన్న రాసిన కథని మాట్లాడడం.
చెప్పారు. ఓకే ఓకే. ఇందులో మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలకి స్టేజ్ ఫియర్ ఉంటుందండి. ఆ స్టేజ్ ఫియర్ అనేది చాలా మంది పిల్లల్లో ఏంటంటే ఎప్పుడు ఆ స్టేజ్ ఫియర్ లేకుండా ఎలా ఉండాలి అనేది కూడా చాలా బాగా చూపించాడు. చాలా మంది పిల్లల్లో స్టేజ్ ఫియర్ ఉంటుంది, ఆ స్టేజ్ ఫియర్ కూడా లేకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. సో ఇంకా ఇంకా నీకు ఈ సినిమా ఏం నచ్చిందమ్మా?
నాకు సినిమాలో ఆడు కథలా చెప్పడం, మళ్ళీ వాడు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళని సరి కథలా చెప్పనివ్వకుండా పంపించడం, అదే అది.
ఇంకేం నచ్చిందమ్మా? ఇంకేం నచ్చిందా?
మళ్ళీ ఏమిచ్చో ఫస్ట్ ఏంచో వాళ్ళ కొడుకు రాము ఇంకా కొంతమంది పిల్లలు ఫెయిల్ అయిపోతే ఫెయిల్యూర్ బ్యాచెస్ ఇచ్చారు. తర్వాత ఏమిచ్చో వాళ్ళు ట్యూషన్ లో జాయిన్ అవుతారు. ఒక పిల్లలు ఏమిచ్చో సూసైడ్ చేసుకుంటే బతుకుతారు.
Yes sir.
ట్యూషన్ లో జాయిన్ అయ్యారు రామాల నాన్న ట్యూషన్ లో. ఆ ట్యూషన్ లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వాళ్ళు రాశారు. వాళ్ళు రాసినప్పుడు ఫస్ట్ ర్యాంక్ సార్కే వచ్చారు.
ఓకే ఓకే. మెయిన్ ఏంటంటే బాగా చదివిన వాళ్ళకి స్కూల్ లీడర్ బ్యాడ్జీలు ఇవ్వడము. నేను కూడా లాస్ట్ మా పిల్లలు ఎప్పుడైనా స్కూల్ చదివించేటప్పుడు వీళ్ళకి ఏంటంటే ఏం బ్యాడ్జీలు ఇచ్చేవాళ్ళమ్మా? టాపర్ లీడర్ బ్యాడ్జ్ అని ఇంకా ఏవో 2 బ్యాడ్జీలు ఇచ్చేవాళ్ళు. టాపరు లీడర్కి 2 బ్యాడ్జీలు ఇచ్చేవాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మిగతా పిల్లల్లోన అరే ఒక ఆత్మన్యూనత భావం ఏర్పడుతుంది అనమాట. అరే అది టాపరు, నేను అలాంటివి బ్యాడ్జీలు ఇచ్చేసి మిగతా వాళ్ళని ఇది చేయమాకండి అని చెప్పి చాలా బాగా చూపించాడు. మనం పిల్లల విషయంలో ఎంత దీనిగా నడుచుకోవాలి, మీరు ఎంతసేపు కొంతమంది పిల్లల్ని హైలైట్ చేయడం వల్ల మిగతా వాళ్ళ పిల్లలు కూడా దానికి లోన్ అవుతారు. చాలా కేర్ఫుల్ గా ఉండాలి మేనేజ్మెంట్ అయినా టీచర్స్ అయినా పిల్లల విషయంలోన. ఎందుకంటే భావితరానికి పిల్లలేనండి.
ఈ దేశాన్ని నడిపించేదే ఈ భావితరం. సో ఈ భావితరాన్ని మనం కాపాడుకోవాలి. సరైన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది రావాలండి. ఎంతసేపు మంది ఎప్పుడో ఎడ్యుకేషన్ సిస్టమ్ దాంట్లో చాలా మంది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోస ధోరణి, బట్టి చదువులు కాకుండా ఒక వైపుతో ఉన్న ఎడ్యుకేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ చెప్పండి అమ్మా. అందరూ మన సత్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పండి.
బాయ్. మన సత్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like, share, comment. మన సత్య.
Please like, share, comment మన సత్య.